Breaking news చూస్తున్నాము. దేశంలో కొత్త రూపంలో వెలసిన వైట్ కాలర్ ఉగ్రవాదంపై పోలీసులు పెద్ద ఎత్తున ఆపరేషన్ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల పోలీసులు కేంద్ర నిఘా సంస్థలతో కలిసి ఈ ఉగ్ర నెట్వర్క్ను ఛేదించారు. మొత్తం 15 రోజుల పాటు సాగిన ఈ ఆపరేషన్లో 8 మంది ఉగ్రవాదులు అరెస్ట్ అయ్యారు. వీరిలో ముగ్గురు వైద్యులు ఉండటం, వారిలో ఒకరు మహిళా డాక్టర్ కావడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అరెస్ట్ అయిన వారిలో 7 జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి చెందిన వారే. జమ్మూ కాశ్మీర్ పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం వీరి వద్ద నుండి 2900 కిలోల పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఇందులో ammonium nitrate, potassium nitrate, sulphur వంటి ప్రమాదకర పదార్థాలు ఉన్నాయి. అంతేకాకుండా ఏకే తుపాకులు, చైనీస్ పిస్టల్స్, బాంబుల తయారీలో ఉపయోగించే బ్యాటరీలు కూడా లభించాయి. ఈ నెట్వర్క్ బట్టబయలు కావడానికి కారణం శ్రీనగర్లో వెలసిన జైష్ మహమ్మద్ పోస్టర్లు. ఆ పోస్టర్ల వెనుక ఉన్న వ్యక్తులుగా డాక్టర్ ఆదిల్ రాథర్ మరియు Al Falah University professor doctor Muzammil Ganai గుర్తించబడ్డారు. వీరిని పోలీసులు వరుసగా అరెస్ట్ చేశారు. అనంతరం మజ్మిల్ అద్దెకు తీసుకున్న ఇల్లులో పేలుడు పదార్థాలు, ఆయుధాలు కనిపించడంతో అధికారులు కూడా షాక్కి గురయ్యారు. పోలీసుల దర్యాప్తు ప్రకారం ఈ ఉగ్రవాదులు చారిటీలు, విద్యా సంస్థల పేరుతో నిధులు సేకరించి ఆ డబ్బును పాకిస్తాన్ ఆధారిత ఉగ్ర సంస్థలకు పంపుతున్నట్లు తేలింది. సమాజంలో మంచి పేరున్న ప్రొఫెషనల్స్, విద్యావంతులు ఇలా ఉగ్రవాద కార్యకలాపాల్లో చేరడం అత్యంత ఆందోళనకర పరిణామమని అధికారులు పేర్కొన్నారు. అరెస్ట్ అయిన వారిలో డాక్టర్ ఆదిల్ రాథర్, డాక్టర్ మజ్మిల్ షకీల్ గనాయ్, మరో మహిళా డాక్టర్తో పాటు హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ సయీద్ మొహినుద్దీన్ ఉన్నారు. వీరంతా ఉగ్ర సంస్థలకు పేలుడు పదార్థాలు సరఫరా, నిధుల సేకరణ, రిక్రూట్మెంట్ వంటి కీలక బాధ్యతలు చేపట్టినట్లు పోలీసులు వర్ణించారు. భారతదేశంలో వైట్ కాలర్ ఉగ్రవాదం అనే కొత్త ప్రమాదం తలెత్తుతోంది. విద్యా సంస్థలు మరియు వైద్య రంగాల ద్వారా ఉగ్రవాదం చొరబడుతోందని నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.